డిసెంబర్ 15వ తేదీ ఆత్మార్పణ దినోత్సవం. తెలుగువారి స్వరాష్ట్ర సాధన కోసం 1952 డిసెంబర్ 15వ తేదీన అమరజీవి పొట్టి శ్రీరాములు ఆమరణ నిరాహార దీక్ష చేసి ఆత్మార్పణ చేసుకున్న రోజు. ఈ మహనీయుడి బలిదానం కారణంగా తెలుగువారికి స్వరాష్ట్రమనే లక్ష్యము నెరవేరింది. ఈ మహాత్ముని నిరుపమాన త్యాగాన్ని గుర్తు చేసుకుంటూ మనం ఈరోజు డిసెంబర్ 15వ తేదీన ఆత్మార్పణ దినోత్సవంగా జరుపుకుంటాం. అమరజీవి పొట్టి శ్రీరాముల యొక్క త్యాగాన్ని స్తుతిస్తూ సామవేదం జానకిరామశర్మ రచించిన పద్యం ఇది. పురాణ పురుషుల త్యాగాల కన్నా అమరజీవి పొట్టి శ్రీరాముల బలిదానము